Chandrababu నాయుడు గారి చాణక్యాలు, Chandrababu నాయుడు గారి వ్యూహాలు ఇంకా పెద్దగా అవసరం లేదు అంటున్నారు ఆ పార్టీ నాయకులు. ఎందుకంటే నమ్మకం అనేది దాన్ని పక్కన పెట్టేస్తే Chandrababu నాయుడు గారు గెలిచేస్తారు అనేది. అలాగే Chandrababu నాయుడు గారు కూడా మారిపోయారు, గతంలోలా లేరు, చెప్పినవన్నీ చేసేస్తారు, అమలు చేసేస్తారు అని నాయకులు బలంగా చెప్తున్నారు. ప్రజలను నమ్మించే ప్రయత్నం బలంగా చేస్తారు. ఎందుకంటే చెయ్యాలి, తప్పదు, టైం లేదు, చెయ్యకపోతే గెలవలేరు, చెయ్యాలి, మళ్ళీ అధికారంలోకి రావాలి అంటే. పైగా ముగ్గురు కలిశారు, ప్రెస్టేజ్ ఇష్యూ. ఇప్పుడు టీడీపీకి ప్రెస్టేజ్ ఇష్యూ, Janasena కు ప్రెస్టేజ్ ఇష్యూ, ఇక బీజేపీకి అంటారా ప్రెస్టేజ్ ఇష్యూ కాదా లేదా వాళ్ళు తెలుసుకోవాలి. అలాగే టీడీపీలో ఉన్న నాయకులు చాలామందికి బాబు గారికి గెలుపుకి ప్రెస్టేజ్ ఇష్యూ, నారా Lokesh గెలవాలి, బాలయ్య బాబు గెలవాలి, చాలా గెలుపులు అనేది చాలామందికి ప్రెస్టేజ్ ఇష్యూ. ఎందుకంటే వేరే పార్టీ నుంచి వచ్చిన వాళ్ళు, సీట్లు తీసుకున్న వాళ్ళు, కూటమితో పోరాటం చేసి వేరే నియోజకవర్గాల్లో కూడా బరిలోకి దిగిన వాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళందరికీ ప్రెస్టేజ్ ఇష్యూ. అలాగే Janasena లో ఉన్న ఆ 21 స్థానాల్లో వాళ్ళందరికీ ప్రెస్టేజ్ ఇష్యూయే. ఆ 2 ఎంపీ స్థానాలు గెలవాలి, వాళ్ళకి ఆ ప్రెస్టేజ్ ఇష్యూయే, అందరికీ చాలా కీలకం. కాకపోతే ఇక్కడ నమ్మకం అనేది మొత్తం దీని అంతటిని నిలబెట్టేస్తుంది. Chandrababu గారిని గనక ప్రజలు ఒక్కసారిగా నమ్మేస్తే, ఎందుకంటే తాజాగా విడుదల చేసిన మేనిఫెస్టో కూడా ఆశించినట్టుగా లేదు కాబట్టి బాబు గారికే జయకొట్టాలి, బాబు గారే మళ్ళీ రావాలి, బాబును మళ్ళీ మరొకసారి నమ్మాలి అని కనుక ప్రజలందరూ అని అనుకుంటే ఖచ్చితంగా ఆ నమ్మకం అనే లైను దాటి గనక ప్రజలందరూ రాగలిగితే ఖచ్చితంగా బాబు గారు పెద్ద పెద్ద వ్యూహాలు ఏం పన్నాల్సిన అవసరం లేదు, పెద్ద పెద్ద స్ట్రాటజీలు వేయాల్సిన అవసరం లేదు, పెద్ద పెద్ద రాజకీయ చాణక్యాలు ధీటుగా ఆయన సంధించాల్సిన అవసరం లేదు, అస్త్ర శస్త్రాలు వదలాల్సిన అవసరం లేదు, ఈజీగా ఆయన గెలిచే అవకాశం ఉంటుంది. కానీ అందుకు తగ్గట్టు ఒక వ్యూహ రచన అయితే చేయాలి. అది ఆల్రెడీ మొదలుపెట్టారు అనేది ఆ పార్టీ నాయకులు చెబుతున్నమాట. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు వర్సెస్ Chandrababu నాయుడు గారు అనే టైంలో మధ్యలో ఈ మేనిఫెస్టో చాలా కీలక పాత్ర పోషిస్తే కనుక ఖచ్చితంగా గెలుపు ఎవరిని వరిస్తుంది అనేది ఇక్కడ వేచి చూడాల్సిన అంశం.